Audio Jungle.
సంవత్సరాల్లో ఒక టర్మ్కి నేను రాలేదు. నేను ప్రతిసారి పాతిక సంవత్సరాలను ఎందుకు మాట్లాడతానంటే ఒక మార్పు తీసుకురావడానికి. ఒక మార్గరెట్ మీడ్ అని ఒక ఆంథ్రోపాలజిస్ట్, ఆవిడ చేసిన స్టడీ ఏంటంటే takes twenty five to thirty two years to bring out a change. Evolutionary theory, exactly. ఈ ఎవల్యూషనరీ థియరీ మనకి ఎయిటీస్ నుంచి వచ్చిన ఈ రోజున మీరు ఎందుకు ఇంత బలంగా మాట్లాడాలి అని మనం అనుకుంటే, భారతదేశం మొత్తం సమూలంగా రాజకీయ నాయకత్వం మారబోతుంది. దానికి ప్రతీకలే ఈ రోజున చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి లోపు చాలా మార్పులు, చాలా కీలకమైన రాజకీయ మార్పులు చేరుకుంటాయి. ఒకవైపున మీరు చూడండి, ప్రతి రాష్ట్రంలో ప్రతి మూల ఒక కొత్త సరిక సరైన ఒక కొత్త నాయకత్వం వస్తూ ఉంది. ఉదాహరణలు ట్రెడిషనల్గా ఉండే డిఎంకేని కానీ ఏఐడిఎంకేని కానీ అక్కడ నిర్వీర్యం చేశారు మన సెంట్రల్ గవర్నమెంట్. అలాగే ఇక్కడ కూర్చొని ఇదివరకున్న రెండు పార్టీల మధ్య అని అనుకుంటే మూడో పార్టీ జనసేన వచ్చింది. అలాగే మనకి కర్ణాటకలో కూర్చోబెట్టి రెండు ట్రెడిషనల్ పార్టీస్, అక్కడ జనతాదళ్ దేవగౌడ గారి పార్టీ వచ్చింది, మరి కుమారస్వామి గౌడ పార్టీ వచ్చింది. ఇలా ప్రతి చోట చూస్తే సా మనకి కొయిలేషన్ politics చాలా బలంగా ముందుకెళ్ళిపోతున్నాయి. ఈ కొయిలేషన్ politics వల్లే ఎంతో కొంత చెక్ అండ్ బ్యాలెన్స్ జరిగి ప్రజలకి ఎక్కువ న్యాయం జరిగే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఎందుకంటే ట్రెడిషనల్గా రెండు పార్టీసే ఉంటే ఒకళ్ళొకరు పనిచేసుకుంటా ఉన్నారు. అందుకని దీన్ని నిలువరించడానికేమో మేబీ it's పా ఇది నేచర్ కోర్సులో వచ్చిందేమో. మీరు చూస్తే మనకి గుజరాత్లో కూడా పటేల్, హార్దిక్ పటేల్ కానీ, అలాగే కన్నయ్య కుమార్ కానీ మనకి యూపీ నుంచి, ఇవన్నీ చూస్తే ఇవన్నీ మీరు ఏ మూలకి వెళ్ళినా సరే ప్రతి చోటకి వెళ్ళినా ఒక సరికొత్త కొత్త డైనమిక్ పొలిటికల్ లీడర్షిప్ రాబోతుంది ఇండియాలో. ఇవన్నీ సర్దుకోవడానికి, ఇవన్నీ సర్దడానికి మనకి రెండు నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ వన్ దాకా is very stable, ఒక ఒక వాలటైల్ పీరియడ్. ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి స్టెబిలైజ్ చేసే నాయకత్వం నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు దీన్ని దేశాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకత్వం. ఇలాంటి పరిస్థితుల్లో చాలా బలమైన మనకి పార్లమెంటరీ వ్యవస్థ మీద గౌరవం ఉన్న నాయకులు కానీ, పార్లమెంటరీ సమాజం మీద గౌరవం ఉన్న విలువలతో ఉన్న వ్యక్తులు కానీ ముందుకెళ్ళడానికి చాలా బలమైన అవకాశాలు ఇవి. దీని అందరూ మనస్ఫూర్తిగా దీన్ని సద్వినియోగం చేసుకో, గ్రామ స్థాయి నుంచి, టౌన్ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి వరకు మనందరూ సద్వినియోగం చేసుకోవాల్సిన టైం. అలాగే క్రిమినలైజేషన్ ఆఫ్ politics గురించి మాట్లాడితే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడతారు క్రిమినలైజేషన్ ఆఫ్ politics అని. క్రిమినలైజేషన్ ఆఫ్ politics ని ఉన్న ఎగ్జిస్టింగ్ క్రిమినల్స్ ఇన్ politics ని హ్యాండిల్ చేయాలి అంటే మియర్ ఇంటలెక్చువల్ వార్ఫేర్ కాకుండా కూడా ఒకటి చట్ట చట్టబద్ధంగా పనిచేయటం, రాజ్యాంగబద్ధంగా ఎదుర్కోవటం ఒక పద్ధతి అయితే, అవసరమైతే మనల్ని బలంగా మనం మన మీద దాడి చేస్తుంటే ఎదురు నిలబడి మనల్ని సంరక్షించుకునే బల ప్రదర్శన కూడా ఉండాలి. ఎదురు దాడి చేయమని నేను కోరుకోను, కానీ మన మీద దాడి చేస్తుంటే బల ప్రదర్శన జరిగి ఒక మార్పుని తీసుకురావాలంటే కూడా ఖచ్చితంగా బలం లేకపోతే రెండు దేశాలు కూడా ద్వైపాక్షిక చర్చలు జరగాలంటే ఆయుధాలు మోహరించి కూర్చొని ఇద్దరు చర్చలు జరుపుతారు, అప్పుడు చెక్ అండ్ బ్యాలెన్స్ ఉంటుంది. అలాగే నేను రాజకీయాల్లో ఖచ్చితంగా బల ప్రదర్శన ఖచ్చితంగా నమ్ముతాను. ఎదుటి వాళ్ళ మీద దాడి చేయడానికి కాదు, మనల్ని మనం రక్షించుకోవడానికి. మనం బలహీనంగా ఉంటే గాంధీ గారి లాగా కూర్చోబెట్టి గాంధీ గారి సిద్ధాంతాలని చెప్పి ఈ చెంప ఈ చెంపతో కొట్టి ఈ చెంప చూపించమంటే లాగి ఇంకో చెంప మీద కొట్ట కొడతాం ఖచ్చితంగా. ఈ ఈ పద్ధతి అంటే ఒక విలువల్ని తీసుకెళ్ళడానికి, విలువల్ని అది బ్రిటిషర్స్ చేయగలిగారు ఆ మాట, ఆ పని. వాళ్ళకి ఇంకా సహృదయత ఉంది, వాళ్ళకి వాళ్ళకి ఇంకా కొంత మానవత్వం ఉంది. మన వాళ్ళు కాబట్టి మనకి చులకన, నేనేమన్నా ఇక్కడ విడగొట్టేయచ్చని. అందుకని మనకి ఖచ్చితంగా నేను నమ్ముతున్నానంటే మనల్ని మనం సంరక్షించుకునే బలం మనకు ఉండాలి. ఇది కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఉండాలి. మళ్ళీ ఇది ఒక ఐడియాలజీ ఫ్రేమ్వర్క్లో అందరూ అన్ని కులాలు అన్ని మతాలు కలవాలి. ప్రతి కులంలో కూడా ప్రతి యువత కూడా చూసుకోవాల్సింది, నాకు ఏ ఎక్కడికి వెళ్ళినా యువత నాకు విపరీతంగా ఎందుకు అట్రాక్ట్ అవుతారు, నేను మాట్లాడే మాటలు వాళ్ళకి అర్థమవుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు అన్ని కులాల నుంచి వచ్చి నా దగ్గర చెప్తారు, అన్న మా కులంలో మమ్మల్ని వాడుకొని వదిలేస్తున్నారన్న, మా వాళ్ళు మా వాళ్ళు ఎదిగారు, ఎమ్మెల్యే ఎంపీలు అయిపోయారు, కానీ మమ్మల్ని వాడుకొని వదిలేసి ప్రతి చోట ఉంది. అందుకే నేను కోరుకునేది ఏంటంటే ఈ ఆపర్చునిస్టిక్ అవకాశవాదపు రాజకీయాల నుంచి మనం రక్షించుకోవాలి. అందుకని Janasena, what is the best way to prove that your point? నన్ను ఖమ్మంపాటి గారి కంభంపాటి రామ్మోహన్ రావు, తెలుగుదేశం నాయకులు కంభంపాటి రామ్మోహన్ రావు గారి అబ్బాయిలు నన్ను వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి చాలామంది అడిగారు, డిస్కషన్ చేసేవాళ్ళు, అన్న నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు, లేదా నువ్వు నువ్వు గెలుస్తావు, ఎలా చేస్తావు, గెలవు కదా అదే మాట్లాడితే నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉండేవాడిని. పాపం చాలామంది ఆడపిల్లలు వచ్చేవాళ్ళు, చాలామంది అబ్బాయిలు వచ్చేవాళ్ళు, అందరితో కూర్చొని రకరకాల కమ్యూనిటీస్తో మాట్లాడుతూ ఉండేవాడిని. అలాగే ముఖ్యంగా ఈ అబ్బాయి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి I'm not against Jaganmohan Reddy garu, లేదంటే ఒక కులం మీద వ్యతిరేకం కూడా కాదు. నేను ఒకటే అనుకున్నాను, పది సంవత్సరాలు కాంగ్రెస్ పాలన ఉంది, Y S R C P is an alternative Congress, అది ఆల్రెడీ దాదాపు రాజశేఖర రెడ్డి గారి పాలన లాంటిది ఉంది. మళ్ళీ ఇంకో ఆల్టర్నేటివ్ ఈయన ముఖ్యమంత్రి గారు అనేక రాష్ట్రం అంతా కిలోమీటర్లు నడి అనేక వందల కిలోమీటర్లు నడిచారు. ఈయనకి ఎంతో కొంత మార్పు వచ్చి ఉండాలి మనసులో. అలాగే ఈయన పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు, కొంచెం కష్ట నష్టాలు తెలుసు, ఈయన తప్పులు చేశారు, తెలియకేం కాదు నాకు. రాష్ట్ర విభజన సమయంలో కూడా ఈయన ద్వంద్వ విధానంతో తప్పులు జరిగినాయి. బట్ అయినా కానీ ఒక అవకాశం ఈయన అండగా నిలబడితే ఏదైనా ఒక బ్యాలెన్స్ ఉంటుందేమో అని నేను నిర్ణయించుకుని నేను సపోర్ట్ చేయడం జరిగింది. అట్ the same time దాన్ని ప్రభావితం చేసింది కూడా చాలా యువత. ఆ బ్యాలెన్స్ కోసం నేను సపోర్ట్ చేశాను, కానీ అంతకుమించి నాకు వేరే కారణం ఏం లేదు. నన్ను ఎవరో కూర్చోబెట్టి నేను అందుకే నేను ఆశపడలా. ఎందుకు ఆశపడలేదంటే, నేను కనుక ఏదైనా చిన్నపాటి పోస్ట్ తీసుకున్నా, నాకు చిన్నపాటి తీసుకున్నా, నాకు ఈ రోజున ప్రశ్నించే నాకు హక్కు కోల్పోయేవాడిని. ఇందాక మీరు మాట్లాడుతుంటే ప్రశ్న అనేది పెద్దలు మాట్లాడుతా ఇందాక ఈ cross examination to bring out the truth.
ఓ comment చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.